పాలమ్మారు, పూలమ్మారు, ఇప్పుడు అమ్మాయిల మాన ప్రాణాలను అమ్ముతున్నారా మల్లారెడ్డి గారు? ఇదేం పద్ధతి సార్? మీ కాలేజ్లో ఏం జరుగుతోంది? మీ క్యాంపస్ ఎలా నడుస్తుంది? మీకు తెలియకుండానే కీచక పర్వం కొనసాగుతుందా? బదులివ్వండి సార్. పైసలుంటే ఏదైనా చేయవచ్చని అనుకుంటున్నారా? ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడండి. ఒక్కసారి ఆడబిడ్డల అక్ర అక్రమ దందా వినండి. అమ్మాయిల గోడును పట్టించుకోండి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనం చాలా breaking news చూసాం. రైట్, మేడ్చల్ జిల్లా కొండ్లగోయ సీఎంఆర్ కాలేజ్లో దారుణం చోటు చేసుకుంది. లేడీస్ హాస్టల్లో సీక్రెట్ కెమెరాస్ దడ పుట్టిస్తున్నాయి. ఇప్పటికే వందలాది మంది యువతలు వీడియో దృశ్యాలు బయట పెట్టడంతో విద్యార్థులను ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడేం జరుగుతుందని బంబేలెత్తిపోతున్నారు. అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని మరీ అక్కడుంటున్నారు. దేవాలయం వంటి వర్సిటీలో ఇలాంటి ఘటన జరగడం బాధాకరమని చెప్పొచ్చు. వాష్రూమ్ లో హిడెన్ కెమెరాలు ఎందుకు పెట్టారని ప్రశ్నిస్తున్నారు విద్యార్థినులు. కాలేజ్ యాజమాన్యం తీరుపై మండిపడుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు అందుబాటులో ఉన్నారు ఏఎస్ఎఫ్ఐ నాయకులు ఉదయ్ గారు. సో చెప్పండి ఉదయ్ గారు, ఆ ఒక ప్రెస్టీజియస్ కాలేజ్, ఒక ప్రెస్టీజియస్ పర్సన్ ఈ కాలేజ్ని నడుపుతున్నారు. అలాంటి ఒక కాలేజ్లో హిడెన్ కెమెరా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. సో ఎవరు నిర్లక్ష్యం అంటారు ఈ సిచ్యువేషన్ లో?
కాలేజీ నిర్లక్ష్యం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కాలేజీలో విద్యార్థినీలు కెమెరాలు పెట్టిండ్రు, వీడియోలు తీస్తురు అనే సాక్ష్యం కాలేజీ నుంచి ఏ కాలేజీ విద్యార్థిని అయినా చదువుకోవడానికి పోయి మంచి భవిష్యత్తు నిర్మాణం చేసుకోవాలని కోరుకునే వాళ్ళు వాళ్ళు అటువంటి వాళ్ళు మేము వాష్రూమ్లలో ఫోటోలు తీస్తూ మా వీడియోలు ఇట్లా చేస్తున్నారు అనే అంశము వాళ్ళ నుంచి కంప్లైంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు అబద్ధం చెప్పరు కదా. అబద్ధం చెప్పరు కాబట్టి అది కాలేజీ యాజమాన్యము బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉన్నది.
Right
ఏసీబీ గారు ఏమంటున్నారంటే ఒక పదకొండు పది ఫోన్లు తీసుకున్నాము, సీజ్ చేసినాము, అందులో దాన్ని వీడియోలు మొత్తం చూస్తే అందులో లేవని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సార్, ఇప్పుడు అమ్మాయిలు ఆ సాక్ష్యం ఇచ్చిండ్రు, వీడియోలు లేవు అని మీరు మాట్లాడే క్రమంలో అసలు వాళ్ళు ఎందుకు అట్లా చెప్పిండ్రు? మీరు పునః మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసే ప్రయత్నం చేయండి. ఫోన్లు ఏవో వీడియోలు తీయని వాళ్ళే తీసేసుకొని సీజ్ చేసి దాంట్లో వీడియోలు లేనటువంటి వాళ్ళే చేసిండ్రు అనుకో, వాళ్ళు వీళ్ళ వీడియోలు వేరే వాళ్ళు తీసి అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే చాలా ప్రమాదం ఉంటుంది కదా. మీరు లేవు అనేది చెప్పడం కంటే ఫస్ట్ వాళ్ళు ఎవరైతే కంప్లైంట్ చేసిండ్రో, ఇది కొంచెం ప్రైవసీ మ్యాటర్ కాబట్టి కంప్లైంట్ చేసినటువంటి వాళ్ళతో పాటు ఆ పది మంది కాదు, పది మంది వంద మంది ఫోన్లు తీసుకోవాలి సార్. వంద మంది ఫోన్లు పది మందితో తీసేసుకొని మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తే అయిపోతుందా? నిజ నిర్ధారణ అనేటువంటిది అసలు వాళ్ళు ఎందుకు కంప్లైంట్ చేస్తారు, ఏ సందర్భంలో జరిగింది, ఎప్పటి నుంచి జరుగుతుంది, అంత పెద్ద కాలేజీ అనేటువంటిది ఎంత కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉండాలి. విద్యార్థుల పేరు మీద ఫీజులు తీసేసుకొని వాళ్ళకు చదువు చెప్పడానికి వేల రూపాయలు, లక్షల రూపాయలు దారదత్తం చేసుకుంటుంది యాజమాన్యం. కానీ ఇక్కడ వాళ్ళ భద్రతా విషయానికి వస్తే స్త్రీల మీద అఘాయిత్యాలు జరగొద్దని, స్త్రీల గురించి గొప్పలు పలిగేటువంటి ప్రజాప్రతినిధుల పేరు మీద నడిచే కాలేజీలలో ఏవైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో అవి చాలా ప్రమాదకరం కదా. అవి మన ఇంట్లో మన అక్కలు, మన చెల్లెలు, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ రకంగా చూసినప్పుడు మనం మన ఇంట్లో జరిగితే ఏంది పరిస్థితి? కాబట్టి ఇక్కడ నేను సీఎంఆర్ కాలేజీకి కానీ లేదా ఏసీపీ పోలీసు వ్యవస్థకు కానీ నేను ప్రత్యేకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏఎస్ఎఫ్ ప్రస్తావన చేస్తా ఉన్నది ఏమంటే, మీరు ఒకసారి పునఃసమీక్ష చేయండి. పది ఫోన్లే కాదు వంద ఫోన్లు తీసుకొచ్చి ఫ్యాక్ట్ ఫైండింగ్ ద్వారా నిజ నిర్ధారణ చేసి ఎవరైతే బాధ్యులు ఆ ఇన్సిడెంట్ కు బాధ్యతలు ఉన్నారో బాధ్యులు ఉన్నారో వారిని చట్టపరమైనటువంటి శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. ఇంకోటి కాలేజీ యాజమాన్యానికి, అవునండి కాలేజీ యాజమాన్యం గారు వాళ్ళు ఎమ్మెల్యేలా ఎంపీలా ఎవరు ఏ రాజకీయ అండదండలు ఉంది అనే కంటే వాళ్ళు భద్రతా వ్యవస్థను అనేది చూసుకోవాలి కదనండి.
రైట్
వీడియోలు తీసేటువంటి అవసరం ఏమొచ్చింది అసలు? వాళ్ళు ఏ రకంగా వాళ్ళు డబ్బులు తీసుకు డబ్బులు దొక్కుతామంటారు, ఇన్ని రకాలుగా వాళ్ళు మాట్లాడతారు.
రైట్ ఉదయ్ గారు, మీరు ఇందాక ఒక విషయం చెప్పారు.
కాబట్టి మేము ఈ బాధ్యత కాలేజీ యాజమాన్యాన్ని, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు దీని మీద సమీక్ష చేయాలి. చట్టపరమైనటువంటి ఎవరైతే దోషులు ఉంటారో వాళ్ళని చట్టపరంగా శిక్షించాలని మా విజ్ఞప్తి.
రైట్, ఇందాక మీరు ఒక మాట అన్నారు, లక్షల్లో డబ్బులు ఫీజులు కట్టించుకుంటున్నారు కానీ మినిమం ఫెసిలిటీస్ కూడా అక్కడ లేవని చెప్పారు. సో ఆ ఆరోపణలు కూడా అక్కడ ఉన్న స్టూడెంట్స్ చేస్తున్నారు. అమ్మాయిల వాష్రూమ్ కి అండ్ అలాగే వర్కర్ ప్లేస్ మధ్యలో అడ్డు కూడా లేదని వాళ్ళు వాపోతున్నారు. దీనికి సంబంధించి మీరేమంటారు?
ఇప్పుడు మ్యామ్, ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. మీకు ఇంకొక మంచి విషయం చెప్తాను నేను. ఇప్పుడు నన్ను కొట్టండి అయితే నేను వేరే వాళ్ళని కంప్లైంట్ చేయను కదా. అంటే అమ్మాయిలు ఇది చాలా సున్నితమైనటువంటి అంశము, ఇది బయటికి చెప్పుకోలేని అంశము, ఇది అభద్రతా భావానికి సంబంధించిన అంశము, ఇది ప్రైవసీకి సంబంధించిన అంశము. ఆ ఘటన జరిగింది కాబట్టి ఘటనను వాళ్ళు చెప్పుకున్నారు అంటే తప్పు అక్కడ జరిగింది. తప్పు జరిగిందంటే ఇప్పుడు నేను చెప్తున్నా మేడం, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వీడియో తీసిండ్రు, వీడియో తీసిన తర్వాత అరే ఇది పెద్దగా అవుతుంది, విద్యార్థి సంఘాలు వాళ్ళు వీళ్ళు వస్తున్నారని ఆ వీడియో మొత్తం ఒకటికి రెండు సార్లు డిలీట్ చేసేటువంటి అవకాశం ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు లోపల ఇప్పుడు అక్కడ ఇక్కడ ఇక్కడ ఇంకొక విషయం ముఖ్యమైన విషయం చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ఆ కాలేజీ ఎవరిదో సమాజానికి అందరికీ తెలుసు, సమాజానికి అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు పోలీసు వ్యవస్థ ఎట్లా దాని మీద చూస్తుంది? మనం ఇక్కడ బాధితులు బతితులార భ్రష్టులార బాధ సర్ప దష్టులార ఏడవకండి ఏడవకండి జగన్నాథ రక్త చక్రాలు వస్తున్నాయని ఒక కవిత్వం చెప్తాడు శ్రీశ్రీ. ఇప్పుడు వాళ్ళు కాలేజ్ యాజమాన్యం డబ్బున్న వాళ్ళు, ఆధిపత్యం ఉన్న వాళ్ళు, వాళ్ళు దేనైనా ఏదైనా చేస్తారో అనడానికి కొన్ని సాక్ష్యాలు ఉంటాయి. కాబట్టి నేనేమంటున్నానంటే విద్యార్థుల అంతర్గత మనోభిప్రాయాన్ని ఆ కాలేజీలో పెట్టించి జరిగిందా లేదా అనేది నిజ నిర్ధారణ చేసి ఎవరో దాని మీద బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరము పోలీసు వ్యవస్థకు ఈ ప్రభుత్వానికి ఉందని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Okay, right right thank you Uday గారు.
ఇవి ఎందుకు వీడియో పెడుతురు బెట్ట అంటే అక్కడ వాళ్ళు ఉన్నారు అన్నయ్య వాళ్ళు, వాళ్ళు పెడుతురు అమ్మ మేము చూసుకోలేదు ఇన్ని రోజులు అని చెప్పి ఏడ్చింది మా పాప. ఏడ్స్తే ఎందుకు బిడ్డ మేము ఇన్ని డబ్బులు కట్టి ఇట్లా చేస్తున్నాం కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తుంది, మీరు ఇట్లా ఎందుకు చేస్తారు, బయట వేస్తే ఇబ్బంది అని మేము ఇంట్లో వేసినాం, ఇంట్లో వేసినాక కూడా ఇంత ఇబ్బంది ఎందుకు, మేము సార్లను అడిగి తోలుకొస్తామని వచ్చినాం. కాలేజీ వచ్చినాక అదే అంటుంది, వాళ్ళు ఇంకేం చెప్తలేరమ్మా మేము ఉండాలంటే భయం అవుతుంది అని చెప్తున్నారు. డబ్బులు కట్టినాక కూడానే మాకు ఇట్లా పాపతో భయం ఉందని మేము ఇంత దూరం వచ్చినాం. మేము సిద్దిపేట నుంచి వచ్చినాం, మేము లక్ష పదమూడు వేలు కట్టినాం రెండింటికి. అంటే మాకు ఇట్లనే ఇబ్బంది ఎందుకని మేము ఇంత దూరం వచ్చినాం. ఇవి ఎందుకు వీడియో పెడుతురు బెట్ట అంటే అక్కడ వాళ్ళు ఉన్నారు అన్నయ్య వాళ్ళు, వాళ్ళు పెడుతురు అమ్మ మేము చూసుకోలేదు ఇన్ని రోజులు అని చెప్పి ఏడ్చింది మా పాప.